గిట్టుబాటు కావట్లేదంటూ సొంత రైతులే వ్యవసాయాన్ని వదిలేస్తున్న నేటి కాలంలో సాగు బాధ్యతను కౌలు రైతులే భుజానకేసుకుంటున్నారు. దేశంలో నూటికి డెబ్బై ఐదు శాతం ఉన్న కౌలు రైతులే ప్రజలకు కావాల్సిన ఆహార ధాన్యాలు పండిస్తున్నారు. కౌలు రైతులు అనేక ఉద్యమాలు చేసి సాధించుకున్న చట్టాలను గత ప్రభుత్వం రద్దు చేసింది. భూ యజమాని అంగీకారం ఉంటేనే కార్డు ఇవ్వాలంటూ సీసీఆర్సీ పేరిట దుర్మార్గమైన చట్టాన్ని తెచ్చి అన్నదాతలను నట్టేట ముంచింది. జగన్ అనాలోచిత నిర్ణయాలతో కార్డులు రాక, ప్రభుత్వ ప్రయోజనాలు అందక రైతులు కష్టాల కడలిలో ఈదుతున్నారు.
రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే రెండు వేల పదకొండు కౌలు రైతుల చట్టాన్ని రద్దు చేశారు జగన్. ఎవరినీ సంప్రదించకుండానే పంటల సాగుదారుల హక్కు చట్టం సీసీఆర్సీని తీసుకొచ్చారు. కొత్త చట్టంతో కౌలు రైతుల కష్టాలన్నీ తీరుతాయని ఊదరగొట్టారు. కానీ ఈ చట్టంతో రైతులకు నష్టమే తప్ప పైసా ఉపయోగం లేదు. భూ యజమాని అంగీకారం ఉంటేనే కార్డు ఇవ్వాలని మెలికపెట్టడంతో గతంలో వచ్చిన ప్రయోజనాలు కూడా అందక రైతులకు అన్యాయం జరుగుతోంది. ప్రొఫెసర్ రాధాకృష్ణ కమిషన్ నివేదిక ప్రకారం రాష్ట్రంలో కౌలు రైతుల సంఖ్య ఇరవై నాలుగు లక్షలకు పైనే ఉంటుంది. వారిలో పది శాతం మందికి కూడా రాయితీ పథకాలు, పంట రుణాలు అందలేదు. విత్తనాలు, ఎరువులు, పురుగుమందులు, డీజిల్ ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. వీటితో పాటు సాగు, ట్రాక్టర్, కోత మిషన్ కిరాయి ఖర్చులు తడిసి మోపిడవుతున్నాయి. మరోవైపు ప్రకృతి వైపరీత్యాలు కూడా రైతులను చుట్టుముట్టడంతో చేతికొచ్చిన పంట పాడవుతోంది. రెక్కలు ముక్కలు చేసుకుని పంట పండించినా రాబడి లేదు. రెండు వేల పదకొండులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కౌలు రైతుల రక్షణ కోసం AP భూ అధీకృత రైతుల చట్టాన్ని తీసుకొచ్చింది. దీని ప్రకారం భూ యజమాని అంగీకారంతో సంబంధం లేకుండా ప్రభుత్వమే కౌలు రైతులను గుర్తించేది. గ్రామ సభల్లో దరఖాస్తులు స్వీకరించి కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇచ్చేవారు. తద్వారా రైతులు పంట రుణాలు, ప్రభుత్వ రాయితీ పథకాలు పొందేవారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల మంది కౌలు రైతుల ఖాతాలకు నూట ఇరవై మూడు పాయింట్ ఐదు ఏడు కోట్లు రుణమాఫీ అయిందని గణాంకాలే చెబుతున్నాయి. కానీ వైకాపా అధికారంలోకొచ్చాక తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. సీసీఆర్సీ చట్టంలో ఉన్న లొసుగులను భూ యజమానులు ఆసరాగా తీసుకున్నారు. కౌలు రైతులకు గుర్తింపు కార్డులను ఇచ్చేందుకు అంగీకరించడం లేదు. ఆఖరికి కౌలు రైతుల పేరున పంట నమోదు కూడా చేయనివ్వడం లేదు. కౌలు రైతులు రైతు భరోసా, పంట రుణాలు, బీమా వంటి రాయితీలు అందక తీవ్రంగా నష్టపోతున్నారు.
కౌలు రైతుల బాధలు చాలా వర్ణనాతీతంగా ఉన్నాయి. అంటే ఇప్పటికీ కౌలు కార్డు రాకపోవడం వల్ల, పాత ప్రభుత్వం చేసిన తప్పిదం వలన ఇవాళ వచ్చేటప్పటికి కార్డులు రావట్లేదు. ఆ సీసీఆర్సీ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన చట్టాన్ని రద్దు చేసి కొత్తగా రెండు వేల పదకొండులో అప్పుడున్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెచ్చినటువంటి భూ అధీకృత రైతు చట్టాన్ని మళ్ళీ పునరుద్ధరించి కార్డులు ఇస్తేనే ఇవాళ కౌలు రైతులకి మేలు జరుగుద్ది. ఆ కార్డు వస్తేనే పంట రుణాలు కానీ, ఇప్పుడు కొత్తగా ఈ ప్రభుత్వం ఇస్తానన్న అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు కానీ, పంట నష్టపరిహారం కానీ, పంటల బీమా కానీ ఇవన్నీ రావడం సాధ్యమవుతుంది.
వ్యవసాయ మోటార్లకు మీటర్లకు పెట్టే జీవో ఇరవై రెండు రద్దు చేయాలి. అలా రద్దు చేస్తే మాత్రమే వ్యవసాయానికి ఉచిత విద్యుత్ సాధ్యమవుతుంది. అలాగంటే సాధ్యం కాదు. లాస్ట్ ఇయర్ చాలా పెద్ద ఎత్తున కరువు, తుఫాను ఆ రకంగా నష్టపోయారు. ఆ రైతాంగాన్ని ఆదుకోవడం కోసం వెను వెంటనే పంటల బీమా పరిహారం ఇవ్వాలి.
భూ యజమాని అంగీకారం ఉంటేనే కార్డు ఇవ్వమని చెప్పి ఒక దుర్మార్గమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చింది. దాన్ని రద్దు చేయమని కోరటానికి ప్రధానంగా మేము అచ్చెన్నాయుడు గారి దగ్గరికి వచ్చాం. ఆయన కూడా మాకు హామీ ఇచ్చారు. ఈ సీసీఆర్సీ చట్టం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా మేము రద్దు చేస్తామని చెప్పి ప్రభుత్వ తరపు నుంచి మాకు హామీ ఇవ్వటం జరిగింది.
మాజీ ముఖ్యమంత్రి జగన్ తీసుకొచ్చిన కౌలుదారీ చట్టంతో ముప్పై రెండు లక్షల కౌలు రైతుల కుటుంబాల జీవనాధారం ప్రశ్నార్థకంగా మారింది. ప్రభుత్వం నుంచి సాయం రాక, అప్పులు పుట్టక కొంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. రైతులకు నష్టాన్ని కలిగించే సీసీఆర్సీ చట్టాన్ని రద్దు చేయాలని రైతు సంఘాల నాయకులు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడిని కలిసి విన్నవించారు.
వ్యవసాయం అంతా కూడా కౌలు రైతుల చేతుల్లోనే ఉంది. వీళ్ళకి పరపతి సౌకర్యం లేక అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి తక్షణం పంట రుణాలన్నీ కూడా కౌలు రైతులకు ఇవ్వాలని చెప్పేసి మేము కౌలు రైతు సంఘం తరఫున మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చాం. తప్పనిసరిగా ఆ సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు.
ఓసీ కౌలు రైతులకి గత ప్రభుత్వం రైతు భరోసా ఇవ్వాల. మేము కోరేది ఏంటంటే ఓసీ అని కాదు, బీసీ అని కాదు, ప్రతి కౌలు రైతుకి ఈరోజు అన్నదాత సుఖీభవ నుంచి ఆర్థిక సహాయం అందజేయాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఆ సీసీఆర్సీ అనేటువంటి చట్టాన్ని రద్దు చేసి గతంలో ఉన్నట్టుగా కౌలు రైతులందరికీ భూ అధికృత కౌలు రైతు చట్టాన్ని అమలు చేసి కౌలు రైతులందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలి, యజమాని సంతకం నిబంధన తొలగించాలని చెప్పి అనేది మేము ముఖ్యంగా చెప్పాం. దానికి మంత్రి గారు స్పందించి ఆ రకమైన చట్టం తీసుకొస్తామని చెప్పని చెప్పారు.
సీసీఆర్సీ చట్టాన్ని రద్దు చేయాలని గతంలో ఆందోళనలు చేసినా ఎలాంటి స్పందన లేదని రైతు సంఘాల నాయకులు తెలిపారు. కూటమి ప్రభుత్వం రెండు వేల పదకొండు AP భూ అధీకృత రైతుల చట్టాన్ని పునరుద్ధరించి కౌలు రైతులను ఆదుకోవాలని కోరుతున్నారు.